కూడా రాష్ట్ర నాయకులు కూడా అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాకలి ఐలమ్మ పుట్టిన గడ్డ మన జనగామ జిల్లా. చాకలి ఐలమ్మ గారి స్ఫూర్తిగా గత ప్రభుత్వం వారిని గుర్తించి ప్రత్యేకంగా ఒకరోజు జయంతి ఉత్సవాలను వారి గౌరవంగా రాష్ట్రంలో అధికారికంగా జరుపుకోవడం అనేది గత ప్రభుత్వం చేసింది. ప్రత్యేకంగా ఉచిత కరెంటు కూడా గత ప్రభుత్వం ఇచ్చింది. ఇప్పుడు ప్రత్యేకంగా ఈ జిల్లా సమావేశం వేదికగా ఎస్సీలుగా మీకు అవకాశాలు ఇవ్వాలని చెప్పి మీరు డిమాండ్ చేస్తున్నారు. దీనికి మేము ప్రత్యేకంగా మీడియా సోదరులకు కూడా తెలియజేస్తున్నాం. మా రాష్ట్ర నాయకులు కానీ పేరు అండదండలుగా ఉండి న్యాయమైన కోరికలు ప్రభుత్వాన్ని కోరితే వాటికి మద్దతుగా మేము మా ఎమ్మెల్యే గారు అందరం కూడా మద్దతు ఇస్తామని చెప్పి మనసారా కోరుకుంటూ, మీరు ఉన్నతమైన విలువలు నేర్చుకొని సమాజంలో మీ బిడ్డలను ఉన్నతమైన స్థానాల్లో ఉంచాలని చెప్పి మనసారా కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన నాయకులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నన్ను క్షమించవలసిందిగా కోరుతున్నాను. ఇంకొక రెండు మీటింగ్లు ఉన్నాయి.
జిల్లా కమిటీ కూడా ఈ మూడో మాసం దిగ్విజయంగా మరి ముగించినందుకు ముగిస్తున్నందుకు వారికి జిల్లా కమిటీ కానీ రాష్ట్ర కమిటీ కానీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ ఉద్యమ వందనాలు తెలియజేసుకుంటున్నాను. మన ముఖ్యంగా మన ఎజెండా అయినటువంటి మన డిమాండ్స్ అయినటువంటి ఎస్సీ రిజర్వేషన్, ఈ ఎస్సీ రిజర్వేషన్ కోసం ప్రభుత్వం పైన అలుపెరగని అలుపెరగని పోరాటం చేద్దాం. తప్పకుండా ఎస్సీ సోదరులందరూ దీనికి సుముఖంగానే ఉన్నారు. అందుకే ఎస్సీ రిజర్వేషన్ చేరడానికి రద్దు చేరడానికి సుముఖంగానే ఉన్నారు. ఇకపోతే ఢిల్లీ నుండి గల్లీ వరకు మా నాయకుల మంత్రము మరి ప్రతి ఒక్కరిని కలిసి ఎస్సీ రిజర్వేషన్ యొక్క మరి ఆవశ్యకతను ఎస్సీ మేము ఈ రిజర్వేషన్ ఇవ్వకపోవడం వల్ల పద్దెనిమిది రాష్ట్రాలు అభివృద్ధి వారి యొక్క అభివృద్ధి ఫలాలను మేము పోతున్న నష్టాలను వారికి తెలియజేసినాం. బీజేపీ మేనిఫెస్టో రెండు వేల పద్దెనిమిదిలో పెట్టింది. మరి ఎస్సీ రిజర్వేషన్ మనం అర్హులమే కాబట్టి రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీ పెట్టింది. కాంగ్రెస్ ఈ రోజు ముఖ్యమంత్రి ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యులు రెండు వేల పదహారు డిసెంబర్ ఇరవై ఆరు రోజున రజకని మా ప్రభుత్వం నేను మరి ఆ సహకారం చేసే చేసిన దిశగా మరి ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కృషి చేయాలని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ చంద్రబాబు నాయుడు కూడా ఆనాడు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ కన్నా ముందు పాదయాత్రలో లోకేష్ గళయాత్ర లోకగమ అనే పాదయాత్రలో వారు కూడా వాగ్దానం చేయడం జరిగింది. మాకు రాష్ట్రంలో మా ప్రభుత్వం వస్తే కానీ జాతీయ స్థాయిలో మా ప్రభుత్వం ఒకవేళ మా ప్రభుత్వానికి అనుకూలమైనటువంటి వారు వస్తే కానీ తప్పకుండా మేము ఎస్సీ రిజర్వేషన్ కోసం పోరాటం తప్పకుండా దానికి అమలు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అంటే మనం ఎస్సీలో చేరడానికి అర్హులమే అని చెప్పి చెప్పవచ్చు.
కాబట్టి మేము ఏదైతే ఎస్సీ కోసం అర్హులమో తప్పకుండా ఆ ఎస్సీ జాబితాలో చేర్చాలని చెప్పి అలుపెరగని పోరాటం చేస్తున్నాం. మరి ఆనాడు nineteen eighty four by fifty six ordinance ప్రకారం ఇందిరాగాంధీ పద్దెనిమిది రాష్ట్రాలకు ఎస్సీ రిజర్వేషన్ ఇచ్చింది. మిగతా పదకొండు రాష్ట్రాలు మరి ఓబీసీగా కొనసాగుతున్నాం దక్షిణ భారతదేశంలో. ఇది వివక్షతనే అని చెప్పి మనం స్పష్టంగా చెప్పవచ్చు. చాలా మంది రాష్ట్ర అధ్యక్షులు మాట్లాడేసరికి అందరూ భోజనానికి రాష్ట్ర మనమందరం కదం తొక్కుదాం, ఎస్సీ రిజర్వేషన్ రిజర్వేషన్ ని సాధించుకునే దిశగా మనమందరం పోరాటం చేద్దాం. ఆమె స్మరణలో సంత్ గాడ్గే బాబా ఈ దేశానికి మొట్టమొదటి శుచి శుభ్ర శుభ్రతను మరి వాడవాడ స్వచ్ఛ భారత్ నేర్పిన స్వచ్ఛ భారత్ పితామహుడు సంత్ గాడ్గే బాబా. నూట నలభై మూడు స్కూల్స్ కట్టి మహారాష్ట్రలో ఒక చరిత్ర సృష్టించినటువంటి గొప్ప మేధావి. చదువు రాకున్నా చదువు యొక్క ప్రాధాన్యతని మహారాష్ట్రలో చెప్పినటువంటి గొప్ప మహనీయుడు. నూట నలభై మూడు స్కూల్స్ స్కూల్స్ కట్టి మరి సమాజానికి విద్య అనేది ప్రాధాన్యత చెప్పినటువంటి గొప్ప వ్యక్తి. మరి అమరావతిలో యూనివర్సిటీ ఉన్నటువంటి యూనివర్సిటీ ఆయన పేరు పెట్టినటువంటి మహనీయుడు, అంత గొప్ప వ్యక్తి చాకలి బిడ్డ కావడం మనం గర్వించదగినటువంటి విషయం. ఆయన స్వచ్ఛ భారత్ ఏ విధంగా సేవ చేసిన సమాజానికి ఆ సేవని ముందు తీసుకుపోవాలని చెప్పి తెలంగాణ రజక సమితి శ్రేణులకు మేము పిలుపునిస్తున్నాం ఆయన స్మరణలో. సంత్ గారు మరి అదేవిధంగా మడగేశ్వర స్వామి ఆశీస్సులు మీ పైన అందరి పైన ఉండాలని చెప్పి ఆయన ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, పిల్ల పాపలతో, విద్యాబుద్ధులతో ప్రతి ఒక్కరూ చల్లగా ఉండాలని చెప్పి తెలంగాణ రజక రిజర్వేషన్ సమితి నేషనల్ ధోబీ రిజర్వేషన్ సంఘ్ ఈ సందర్భంగా తెలియజేసుకుంటుంది. అదేవిధంగా వేదిక పైన కూర్చున్నటువంటి ఆసీనులైనటువంటి అతిరథ మహారథులు, ముఖ్య అతిథి కంచె ఐలయ్య గారు, జనగామ జిల్లా జనగామ పట్టణ చైర్మన్ గారు, గ్రంథాలయ చైర్మన్ గారు, మరి వచ్చేసినటువంటి మరి ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ నేషనల్ ధోబీ రిజర్వేషన్ సంఘ్ జాతీయ అధ్యక్షులు నడిమిటి శ్రీనివాస్ అన్న గారు, అదేవిధంగా శ్రీ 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 బాలప్ప స్వామి పీఠాధిపతి శ్రీ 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 డాక్టర్ మరి శ్రీనివాస స్వామీజీ గారి ఆశీస్సులు మా పైన ఉండాలని చెప్పి తెలియజేసుకుంటూ మరి మరి అదేవిధంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కోరుపాక లక్ష్మణ గారు, రాష్ట్ర అధికార ప్రతినిధి నరసింహరావు గారు, అదేవిధంగా రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ సిహెచ్ విజయ్ గణేష్ గారు, విద్యార్థి విభాగం అధ్యక్షులు బసవరాజు గారు, మరి అనేక మంది ఆశీనులు ఆశీనులు కావడం జరిగింది.
తెలుసా, నేను చిన్నప్పుడు చాలా మేక మెదడు తిన్నా. మేక మెదడు తిన్నోని మెదడు ప్రపంచంలో గొప్ప తెలివితేటలయ్యే మెదడు అదొకటే. మేక మెదడు చాలా శక్తి ఉంటుంది.
అంటే మందులు మంగళోళ్ళు సాకలోళ్ళు గొల్లోళ్ళు కనిపెట్టింది, బట్టలు ఉతుకుడు సాకలోళ్ళు కనిపెట్టింది, బట్ట నేత వీళ్ళు పద్మశాలీలు కనిపెట్టింది. మనం అంత పనికిరాని వాళ్ళం. ఇవాళ నాకు తెలుసు, ఉత్తరప్రదేశ్లో, బీహార్లో నేను రాష్ట్ర రాష్ట్రాలు, దేశ దేశాలు తిరుగుతున్నా. అక్కడ ఈ ఇదే చాకలి కమ్యూనిటీ ఎస్సీలో ఉన్నారు, ఐఏఎస్ అయ్యారు, ఐపీఎస్ అయ్యారు. కానీ ఇక్కడ బీసీలలో ఉన్నందువల్ల నేను యూనివర్సిటీలో ఉన్నప్పుడు లెక్కలు చూస్తే బీసీ ఏ గ్రూపులో చాకలోళ్ళకు చాలా తక్కువ సీట్లు. ఏ గ్రూపులో ఈ అక్కడి నుంచి వచ్చిన చాలామంది శాతాని కులం కూడా ఉన్నది వాళ్ళు, అట్లాంటి వాళ్ళకు ఎక్కువ సీట్లు వస్తున్నాయి. దానికి ఒకే ఒక మార్గం, సొల్యూషన్ ఏంటి అంటే, ఇప్పుడు నిజంగానే చాకలి మంగలి కులాలు, ఎందుకంటే నేను చాలాసార్లు పెళ్లికి పోయిన కాడ అడుగుతా, మనం పెళ్లిళ్ళు చేసుకుంటాము, మనం మంచి బట్టలు కట్టుకుంటాము, మనం మంచి మాంసం బిర్యానీ తింటాము, కానీ మనం తినేంత వరకు పెళ్లి చేసుకున్న పిల్ల పిల్లగాన్ని రాసి పసుపు పూసి సబ్బు పెట్టి స్నానం చేయించేది ఎవరు? గోర్లు తీసేది మంగళోళ్ళు, స్నానం చేయించేది సాకలోళ్ళు. వాళ్ళు అందరూ తినంక మిగిలింది తినాలా, ఇక్కడి నుంచి వాళ్ళు ముందు తినాలని చెప్తున్నాను. లేకపోతే ఆ పిల్ల పిల్లగాన్ని అడగకండి, వాళ్ళే కట్టుకొని, వాళ్ళ బట్టలు వాళ్ళే కట్టుకొని ఇవ్వండి. అంటే మీరు మానవులుగా వాళ్ళను నిలబెడితే, పెళ్లిళ్ళు చేస్తే మీకు గౌరవం లేదు, మాకు కూడా సిగ్గుండాలి కదా, మా కులానికి కూడా సిగ్గుండాలి కదా. అందుకే ఈ రాష్ట్రాన్ని మార్చాలంటే నేను ముఖ్యమంత్రిని మగ కోరిక కోరిన ఆయన ఈ నెల పద్దెనిమిదో తారీఖు నాడు దొడ్డి కొమురయ్య పేరు వరంగల్లో వచ్చే విమానాశ్రయానికి పెడతానని చెప్పాడు. ఇక్కడి నుంచి మనం ఏం చేయాలి? సాకలోలము, గొల్లోలము, మంగళోలము, కుర్మోలము, గౌలోలం అందరం కలిసి ఎక్కడ దొడ్డి కొమురయ్య విగ్రహం ఉన్నా, ఎక్కడ చాకలయ్యమ్మ విగ్రహం ఉన్నా ఆమె జయంతులు వర్ధంతులు పెద్ద పండుగ కావాలి. మీరు ఒక్క చెప్పండి నాకు.